హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? మంచిగురా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు ఆశిస్తున్నాను. అలాగే విధంగా బిజీ బిజీగా కూడా ఉన్నాను. రొటీన్ డైలాగ్ అయిపోయింది ఇదైతే. ప్లీజ్ మీరైతే లైక్ కొట్టండి, బోర్గా ఫీల్ అవ్వద్దు. ఒక్క లైక్ కొట్టేసి కామెంట్ పెట్టండి. మీ కామెంట్ నేను రిప్లై ఇవ్వకపోయినా మీ కామెంట్ చూస్తాను. Hi sister, hello, how are you? పిల్లలు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరం బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో వచ్చేసి గణేష్ నవరాత్రుల్లో తీసిన వీడియో అనమాట. అప్పుడు తీసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. అంత బిజీ అయిపోయినా ఏం చేస్తాము, సెలబ్రిటీ అయిపోయినా మేము కూడా అదనమాట. ఇక మా పాప ప్రోగ్రామ్కి ఇక్కడ గణేషన్ టెంపుల్ తెలుసు కదా, సికింద్రాబాద్ గణేషన్ టెంపుల్లో ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్కి పిల్లలందరూ మాకు సంబంధించిన మొత్తం స్టూడెంట్స్ అందరూ వచ్చిరనమాట. మా మేడం అంటే మేడం, మా మేడం అంటే మా పాపాల మేడం, మా కూడా మేడమే కదా. సో ఆమె స్టూడెంట్స్ అందరూ అనమాట. వీళ్ళు ఆల్రెడీ అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది, వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ లోపు మా పిల్లలందరూ లైన్గా నించొని అందరూ ఆమె గజ్జలు ఇచ్చి కంపల్సరీ ఆమె ఆశీర్వాదం తీసుకొని ఆమె చేతితో గజ్జలు తీసుకున్న తర్వాత గజ్జె కట్టుకోవాలన్నమాట. ఇది గజ్జె కట్టినప్పటి నుంచి ఇది ఒక సాంప్రదాయం అనమాట. ఇంకా రొటీన్గా ఇలానే ప్రతి ప్రోగ్రామ్కి అంత డెకరేషన్ అయినా కానీ ఆమె చేతితో గజ్జెలు తీసుకున్న తర్వాత గజ్జె కట్టుకోవాలన్నమాట. ఇక అందరూ మా అమ్మాయి అయితే ఎప్పుడు వస్తుంది నా వంతు అని చెప్పి ఎదురు చూసింది. ఇక ఫైనల్గా మా అమ్మాయి వంతు వచ్చేసింది. ఇక ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకొని గజ్జెలు కట్టేసుకుంటుంది అనమాట. ఇక గజ్జె కట్టుకున్న తర్వాత డైరెక్ట్ స్టేజ్ ఎక్కినాం అనుకుంటారేమో, కాదు కాదు, స్టేజ్ కన్నా ముందు అక్కడ వేరే వాళ్ళు ఆల్రెడీ ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి మేము గుడంతా తిరుగుతున్నాం అనమాట. చూస్తుంది కదా గణేషుణ్ణి నవరాత్రులకి సంబంధించి సపరేట్గా పెట్టిర్రు. ఈయన గర్భగుడిలో ఉండే గణేశుడు కాదు, సపరేట్గా పెట్టిర్రు ఆయనని. తొమ్మిది రోజులు నవరాత్రుల పూజ కోసం అని పెట్టిర్రు. ఎంత అందంగా ఉన్నాడు కదా, చాలా చాలా బాగుండు. ముందే అందగాడు, ఆ పైగా చంద్రుడు అవన్నీ ఎంత ముద్దుగున్నాడో చూస్తేనే ముద్దొస్తుండు. వేరే వాళ్ళ ప్రోగ్రామ్ జరుగుతుంది చూసిరా, చిన్న బిట్టు పెట్టిందనమాట. ఈ ఆడ నుంచి అయితే ఇక ప్రదక్షిణ చేస్తున్నాం. ప్రదక్షిణ అంటే మొత్తము ప్రదక్షిణ అనుకోకండి, లోపలనే తిరుగుతున్నాం, గుడి లోపలనే. వాళ్ళ ప్రోగ్రామ్ వేరే వాళ్ళ ప్రోగ్రామ్ అవుతుందిగా, మేమేం చేయాలి టైంపాస్ అని చెప్పేసి తిరుగుతూ ఉన్నాము. నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకు అంటారేమో, ఈ గణేష్ నవరాత్రుల్లో నా బిడ్డకు ఇక్కడ ఆయన సన్నిధిలో చేయడం అనేది నిజంగా నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఇక చూసిర్రు కదా, శివుని చూపించిన మీకు, గణేషుని చూపించిన, నెక్స్ట్ ఎవరిని చూపించాలి, నాగమ్మని చూపిస్తున్నా చూడండి, నాగదేవతలను చూపిస్తున్నా. అక్కడ నాగదేవతలు ప్రతిష్ఠించారు కదా, ఇక్కడ మొత్తం చెట్టు కింద మొత్తం నాగదేవతలు ఉంటారు, చూసేసేయండి. అక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి పోదాము, ఎవరి దగ్గరికి పోదాము, ఇంకెవరి దగ్గరికి పోదామండి, ఆంజనేయ స్వామి దగ్గరికి పోదాం. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శించుకొని చూడండి చూడండి ఆంజనేయ స్వామి మీకు అభయం ఇచ్చేస్తుండు, అభయాంజనేయుడు కదా. ఇక నెక్స్ట్ మనం వెళ్తుంది సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ చూడండి, ఆయన సుబ్రహ్మణ్య స్వామి మీ అందరికీ జూమ్ చేసి చూపిస్తున్న ఆయన ఆశీర్వాదం కూడా మీకు దొరుకుతుంది అనమాట. ఇక నెక్స్ట్ చూడండి, ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర మీకు గల్లుప్పు అంటే మేము దొడ్డుప్పు అంటాం, గల్లుప్పు అంటారు. మీకు అట్లా చెప్తే అర్థమవుతుందని చెప్తున్నా. ఉప్పు పోస్తారు, మరి ఎందుకు పోస్తారో నేను కూడా అడగలేదు, పంతులు అడిగే టైం లేదనమాట మనకి, కాబట్టి అడగలేదు. ఇక అక్కడంతా ఆయన ఎదురుగా గజస్తంభం ఉంటుంది కదా, గజస్తంభం దగ్గర చాలామంది ఉప్పు పోసి పెట్టిర్రు అనమాట. ఉప్పు పోసిండ్రు, ఎందుకు పోసిండ్రు నాకైతే తెలియదు అబ్బా. సో మీకు ఏమైనా తెలిసిన కామెంట్ సెక్షన్లో పెట్టండి, తెలుసుకుంటాను. ఇక సుబ్రహ్మణ్య స్వామిని అయితే చూపిస్తాను, ఆయన ఆశీర్వాదం కూడా తీసేసుకోండి. అక్కడ కళ్ళకద్దుకోండి, ఆయన దీపాన్ని కళ్ళకద్దుకోండి, ఆయన హారతిని కళ్ళకద్దుకోండి, చూసుకోండి, బొట్టు పెట్టేసుకోండి, ఓ పని అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే మీకు చిన్నగా మెల్లగా గణేషుని దర్శనం అయితే చేపిస్తాను. ఆ రోజు ఆయన అలంకరణ ఎంత బాగుంది తెలుసా, గ్రీన్ కలర్లో అలంకరించారు ఆయనకి. ఆ బొట్టు మా అందరికి కూడా పెట్టిండ్రు పంతులు గారు, చాలా బాగా అనిపించింది. నిజంగా మా అదృష్టంలా ఫీల్ అవుతున్నాం మేమైతే. ఆయనకు అలంకరించిన బొట్టు అందరికి రాదు, అది మాకు దొరికి అంటే మాకు స్పెషల్, ఎందుకంటే మా పిల్లలు అక్కడ ప్రోగ్రామ్ ఇస్తున్నారు కూడా, మేము స్పెషల్ అన్నమాట. చూడండి, ఇక నెక్స్ట్ గణేషునే చూపిస్తాను. మెల్లగా తీసిన వీడియో చూడండి, చిన్నగా అట్లా కనిపించి కనిపించినట్టు చూస్తాడు, కళ్ళు పెద్దగా చేసి చూడండి. వచ్చేస్తున్నాడు, వచ్చేస్తుండు, వచ్చేస్తున్నాడు, చూసేయండి, ఓకేనా, చూసేయండి. జయబలో గణేష్ మహారాజ్కి జై. సో చూడండి, ఫైనల్గా మా అమ్మాయి ప్రోగ్రామ్ అనమాట. ఇంకా దర్శనం అయిపోగానే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత చేస్తుందన్నమాట. మొత్తం ముగ్గురు చేస్తున్నారు వాళ్ళు. మా అమ్మాయినే మీకు ఎందుకు జూమ్ చేసి చూపిస్తున్నానంటే వాళ్ళు కూడా బాగా చేసారు, కానీ మా అమ్మాయి కదా, నా స్వార్థం నాకు ఉంటుంది కదా, మా అమ్మాయి కనిపించాలి మీ అందరికీ అని చెప్పి, అందుకనే మా అమ్మాయినే బాగా తీసి చూపిస్తున్నాను. వాళ్ళందరూ కూడా తీసిన అది వేరే వీడియో అనమాట, కాకపోతే అది కాపీ రైట్ వస్తుంది సాంగ్స్ అవన్నీ కాబట్టి పెట్టట్లేదు. జస్ట్ ఇది స్పీడ్ మోడ్లో పెట్టిన, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి, అన్ని తప్పులు చేస్తుంది అది ఇదని. ఆ సాంగ్కి దానికి సంబంధం కూడా ఉండదు, ఎందుకంటే సాంగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పెట్టాలి, ఆ సాంగ్ సేమ్ సాంగ్ పెట్టడానికి లేదు కాబట్టి. సో ఇట్లా డాన్స్ చేసిన స్పీడ్ మోడ్లో పెట్టేసిన. ఇది ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే చెప్పండి. Bye bye, have a nice day. అందరు బాగుండాలని కోరుకుంటూ బాయ్ బాయ్, మీ దుర్గా.